ఎందుకంటే నీళ్ళలో దిగినప్పుడు ముసలి బలం ఎట్లుంటుంది అంటే వంద ఏనుగుల బలం ఉంటుంది నీళ్ళలో. ఏందమ్మా చెప్పు.
ముసిలుంది సార్ మా బాయిలా.
మా
రా వేరే వేరే పని మీద.
చెప్పులు లేవు.
ఇట్లా ఇట్లా రానే నా అట్లా రాని రాని ఈడ ఉంది అది. ఇట్లా రాని. జేసీబీ ఏమన్నా జేసీబీ ఏమైనా ఉందా? జేసీబీ రామన్నా అవునా? ఇప్పుడు అట్లా పట్టనికి రా, దాన్ని జంపుతేయాలి తాడు. కూర్చోద్దు, అది మళ్ళీ అక్కడ లోన్ మీరు అట్లా రావాలి. ముందు రండి బాబు.
ఆడవద్దురా దేవేందర్, భద్రం భద్రం. ఆడవద్దురా దేవేందర్, భద్రం భద్రం. వచ్చారా వచ్చారా, పోరా, పో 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 పో. మెల్ల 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 మెల్ల.
తాడు నాకు
దీని కింద తాడు కింద. నోరకాయ గురు, నోరకాయ.
నిదానంగా.
నువ్వు అట్టే పెట్టు గురు, నువ్వు ఏమనుకో.
తాను కిందికి పోతా, తాను ఇప్పుడు టెన్షన్ పడకు గోపాల్, టెన్షన్ పడకు. పైకి పైకి.
వెనకలు ఎవరు లేవద్దు, ఉన్నది.
ఏముండదు.
చిన్నగా తాడు.
ఉండదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం గురు.
ఇంకో తాడు తీసుకో. లబ్బర్ బొంగు నొక్కు కిందికి, లబ్బర్ బొంగు నొక్కు.
ఏమన్నా గురు నోటికి పడ్డది.
అవునా పనులే. ఆగు ఆగు గోపాల్, నువ్వేమనొద్దు గోపాల్, నేను చెప్పేది నువ్వు. ఈ తాడు గుంజుకో అక్కడ, నీ దిక్కు వేసుకొని, నీ దిక్కు వేసుకొని తాడు గుంజు. నాకు ఇంకో తాడి గుంజు, తొందర టైట్గా గుంజు, టైట్గా గుంజు.
ఇదే
ఓకే ఓకే, ఇంకేమన్నా విడిచిపెట్టు. ఇంకో తాడు. ఏయ్ సాయి, మలేష్, ఏ మలేష్, నీ బండి మీదకి రా, బండి మీద.
మళ్ళీ ఏ మళ్ళీ ఈడొచ్చి మళ్ళీ చెప్పులు ఇడుతురా దగ్గర టైట్ పట్టుకుని
గోపాల్ ఆగు
పట్టుకోరా, బిగ్గర పట్టుకోరా.
ఆగు గోపాల్, తాడంది నా తాడంది.
అవతల పడ్డ తాడు
అది నీ దిక్కు వచ్చినా నువ్వేం సరిపోదు, అట్లే ఉండు, బండినేమనదు.
గురువు ఊసిపోతుంది మళ్ళా. పండ్లకు బాగా బాగా పడ్డది కానీ
తాడంది నాకు. ఇంకొక పని చేస్తారా ఓ బాబు, తాడిస్తే అందరు వర్షాలు గుంజుకపోతారా? తన తన తన
ఏ పోరా గుంజు పప్పండి పట్టండి పట్టండి గుంజాలి.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఇక్కడ ఇక్కడ గుంజాలి. ఇడికిరా బాబా, ఈడ బాగుంది ఈడ. అన్నా ఇడికి ఇడికి రా నీకు.
టైం లేదు, టైం లేదు, గుంజుకోవాలి,
ఎక్కువ వాళ్ళు
గుంజాలి గుంజాలి.
గుంజు.
వర్షాల పని, వర్షాల పని. ఇక్కడ ఇక్కడ గోపాల్, గోపాల్ ఇక్కడ గోపాల్, ఇది కూడా మూతికేయాలి, ఇది కూడా మూతికేయాలి, ఇది మూతికేయాలి.
తోకకు కూడా వేస్తే అయిపోతుండే కదా.
జర జర ఉండండి, జర ఉండండి.
తోకకు తోకకు అన్నా, తోకకేనా అన్నా? మందిని క్లియర్ చేస్తున్నాడు అన్నా.
ఒక ఆటో చెప్పాను, ఎవరో సర్పంచ్ ఫోన్ చేసి.
అన్నా ఇది ఎవరు కావాలి?
దాని కొరకు వెయిట్ చేయలేము, మీరు ఎవరన్నా
కావాలి ఎవరు? నువ్వా? ఆటో తెప్పి కిందికి రమ్మని. మంచిగా గుంజు, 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 గుంజు.
కాలు లేపు, కాలు లేపురా, పైకి లేపు, కాలు కాలు పైకి. ఉండలేవా బాబు? సల్లిడిస్తే దానికి బలం వస్తుంది. ఒకటే ముఖాన గుంజుకోపోవాలి, పైకి పోవాలి.
ఏ అందరు కాలు ఒకటే సరి చేయండి.
పైకి వస్తుందా? ఎల్లడిగా ఏడుంది, ఎల్లడిగా ఏడుంది, ఎల్లడిగా ఏడుంది.
ఇంకా
బాబు బాబు సార్, ఓ అది జరిగిందనుకో ఒకరి మీద ఒకరు పడతారు, దానికి ఏమన్నా సార్ సార్ ఇంకా టైం ఉంది సార్. అది క్లాస్
పడు మ్యాట్ మ్యాట్ కాపాడు దాని మీద.
చాలా ఉంది ఇప్పుడు తీసుకోనీకే.
సంరక్షించుకోవాలనేది గవర్నమెంట్ మెయిన్ ఉద్దేశము. మీరు ఏం చేస్తారంటే ఈ ముసలు వచ్చిందంటే గడపారలు తర్వాత గొడ్డలు తీసుకొచ్చి చంపేస్తారు. అట్లా చంపొద్దు. ఈ రోజు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లే మీరు మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే సాగర్ అని చెప్పేసి స్నేక్ సొసైటీ అనేది ఒకటి ఉంది. మన ఎస్పీ మేడం ఆధ్వర్యంలో నడుస్తుంటది. మన ఎస్పీ ఆఫీస్లో ఉంటాడు. మీకు పాములు పెద్ద పెద్ద పాములు కనిపిస్తాయి ఊర్లలో. అవి కొన్ని విషం ఉంటాయి, కొన్ని విషం లేని ఉంటాయి. మన అన్ని ఒక్కొక్క ఒకే చెప్పేసి చంపేస్తుంటాం. అట్లా కాకుండా మీకు అక్కడ పాములు ఉన్నా సరే ఈయన నెంబర్ చెప్తాడు, ఆయన ఫోన్ చేస్తే ఆయన వచ్చి పాములను కూడా పట్టుకొని తీసుకుపోయి ఎక్కడో అడవులలో ఇడిచి పెడతాడు. ఒక ప్రాణి మనలాగానే ప్రాణాలు మనిషి అయినా జంతువు అయినా ఒకటే కాబట్టి ఎవరు చంపొద్దు. పాములైనా కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఈయనకి ఇస్తాం. మీరు చెప్పకున్నా కానీ మేము ఈయనకి ఇస్తాం. సరేనా? ఈయన పేరు సాగర్, ఈయన చెప్తాడు, ఈయనండి.
చెప్తా చెప్తా టైం తీసుకో. ఏందమ్మా చెప్పు.
ముసిలుంది సార్ మా బాయిలా.
మా మీ బయలుదేరి.
మేము కాదు.
బాబు ఒక రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోదాం, ఆకలి అవుతుంది. ఆ ఈ రోజు గౌరవ ఎస్ఐ గారు హరిప్రసాద్ సారు మాకు వనపర్తి సాగర్ స్నేక్ సొసైటీ వారికి అంటే మమ్మల్ని ఫోన్ చేసి ఇట్లా వెల్టూరు గ్రామంలో పెద్ద ముసలు ఉందని స్థానిక సర్పంచ్ శ్రీనివాసరెడ్డి గారి సమాచారం సార్ మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో మేము మా మిత్ర బృందంతో గోపాల్ తర్వాత సాయి అరుణ్ వీళ్ళందరితో కలుపుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీరు అందరూ చూసిన కానీ ఎంత ప్రాణాంతకమైన పని చేసినాం మేము, అవునా? ఎందుకంటే నీళ్ళలోకి దిగినప్పుడు ముసలి బలం ఎట్లుంటుంది అంటే వంద ఏనుగుల బలం ఉంటుంది నీళ్ళలో. సో ఇవన్నీ కూడా ఎందుకంటే మీరు అందరూ కూడా వ్యవసాయ క్షేత్రాలకు వెళ్తుంటారు, మీకు ఎక్కడైనా ప్రమాదం జరుగుతుందని చెప్పేసి మా ఎస్ఐ సార్ కూడా పాపం చాలా రిక్వెస్ట్ చేసి పొద్దు నుంచి కూడా సారు వారి సిబ్బంది అందరు కూడా నారాయణ భూపాల్ వాళ్ళందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. పాపం మీ అందరు కూడా వారికి సహకరించిండ్రు. సార్ చెప్పినట్లు ఎక్కడ విషపూరిత పాములు ఉన్నా కూడా దయచేసి నాటు వైద్యానికి మాత్రం వెళ్ళొద్దండి. గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే మీకు అక్కడ యాంటీడోస్ ఇంజెక్షన్స్ ఉంటాయి, మీరు అందరూ కూడా ప్రాణాలు కాపాడుకోవచ్చు. కానీ నాటు వైద్యానికి పోయి అనవసరంగా మంత్రాలు తంత్రాలు తాయితలు నా ఆకుపసర్లు ఇవన్నీ వేసుకుంటే మాత్రం చనిపోతారు. ఎవ్వరు చనిపోకుండా ఉండాలంటే కేవలం పాము కరిచినప్పుడు ఒక ఇంజెక్షన్ ఉంటుంది. వనపర్తికి ఇట్లా మీరు అర్ధ గంటలు చేరుకోండి, గంటలు చేరుకోండి, ఏం కాదు. లేదంటే మీ స్థానికంగా వెల్టూరులో ఉన్నటువంటి హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ మీరు ఉపయోగించుకోండి. మీకు ఇంకా ఎనీ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా, మీకు ఏమైనా సమాచారం కావాలన్నా కూడా మా ఎస్ఐ సార్ ఉన్నారు, హరిప్రసాద్ సార్ ఉన్నారు, వారికి సమాచారం ఇవ్వండి, ఓకేనా? దాంతోపాటు మీరు అందరు కూడా ఇంకా ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే యూట్యూబ్ ఛానల్లో సాగర్ స్నేక్ సొసైటీ అని మా ఒక ఛానల్ ఉంటుంది. పాములు గడిచినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు కూడా దానిలో చెప్పడం జరుగుతుంది. టైం లేదు కాబట్టి. నా పేరు సాగరు, స్నేక్ అంటే పాము, సొసైటీ అంటే మీరు అందరూ. Sagar snake society YouTube channel follow అవ్వండి, ఓకేనా? Thank you.
తాడిపండి సైడ్ తాడిపండి.
Very good. కాలు పట్టుకో, కాలు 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 పట్టుకోవాలి. కాలు రావు కానీ కాలు పట్టుకో, ఒక కాలు పట్టుకో, కాలు పట్టుకో, కాలు పట్టుకో, కాలు పట్టుకో. అది తిరగదే.